Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన సింపుల్ చిట్కా అనమాట. అది ఏంటి అనుకుంటున్నారా? మనం మామూలుగా గిన్నెలు తోమడానికి వందలు వందలు పెట్టి లిక్విడ్లు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, అలా అవసరం లేదండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక్క నిమ్మకాయ ఒక షాంపూ ఉంటే చాలండి. దాదాపు మనం ఇరవై రోజుల వరకు ఉపయోగపడే లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూసేయండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. చూసారా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. కావాలంటే మీరు ఇంకోటైనా తీసుకోండి. ఎక్కువ లిక్విడ్ చేసుకోవాలనుకుంటే ఇంకా రెండు మూడు నిమ్మకాయలు తీసుకున్నా పర్వాలేదు. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసా కదా, ఒక్క షాంపూ తీసుకున్నా. ఏ షాంపూ అయినా పర్వాలేదండి, వన్ రూపీ షాంపూ అయితే చాలు. చిన్న మామూలు మీడియం సైజ్ది ఏదైనా తీసుకోవచ్చు, పలానా బ్రాండ్ అని ఏం లేదు. చూసారు కదా, ఒక నిమ్మకాయ ఒక షాంపూ తీసుకున్నా. ఒక్క గిన్నె తీసుకుంటున్నాను. ఆ గిన్నెలోకి ఇలా నిమ్మకాయని కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి వేస్తున్నాను. చూసారా, షాంపూ నిమ్మకాయ రెండు కలిపేసి ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇలా రసం పిండి కూడా ముక్కల్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక్క నిమ్మకాయ ఒక్క షాంపూ చాలండి. దాదాపు మనం ఎన్ని రోజులు సరిపడా లిక్విడ్ చేసుకోవచ్చు. అసలు ఎంత సింపుల్గా ఇలా కూడా చేస్తారా అనిపిస్తుంది మీకు చే చూసిన తర్వాత. మీరు చేసి వాడిన తర్వాత నిజమక్క thanks అక్క మీరు చెప్పిన దానికని అంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అంత బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆ నిమ్మకాయ షాంపూను గిన్నెలో వేసా కదా, అందులో నీళ్ళు పోసా కదా, స్టవ్ మీద పెట్టేశాను. ఇలా బాగా నిమ్మకాయని ఉడకనివ్వండి. అందులో కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు వేసాను, జస్ట్ కొంచెం చాలండి. కొంచెం అంటే కొంచెం. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. నిమ్మకాయ షాంపూ పసుపేనండి, ఇక వేరే ఏం యూజ్ చేయట్లేదు. షాంపూ నిమ్మకాయ పెద్ద ఖర్చు కాదు కదా, అదే మనం లిక్విడ్ కొనాలంటే ఎంత ఖర్చు అవుతుంది. చూసారా కలర్ మారింది చక్కగా, నిమ్మకాయ అంతా ఉడికిపోయి నిమ్మకాయలో ఉన్న రసం అంతా వాటర్లోకి దిగుతుంది. అలానే షాంపూ కూడా వేసాము. ఇదిగో చూడండి, ఇలా నిమ్మకాయ మనకి కొంచెం మెత్తబడింది అనుకున్న వరకు ఉడికించండి. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇవి చల్లారిన తర్వాత ఇలా వడగట్టేసుకోండి. ఎందుకంటే మనం నిమ్మకాయ ఇత్తనాలు తొక్కలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ రాకుండా మనం బాటిల్లో పోసుకున్న అడ్డుపడకుండా ఉండడానికి అవి తీసేద్దాం, వాటితో యూజ్ లేదు కాబట్టి గట్టిగా పిండేసుకోండి ఒక స్పూన్ పెట్టేసి. ఎందుకంటే నిమ్మకాయలో ఉంటుంది కదా రసం, ఇంకా అది బాగా యూజ్ అవుతుందండి గిన్నెలు క్లీన్ చేయడంలో.
చూసారా, నాకు ఒక చిన్న సైజు విమ్ బాటిల్ అంత లిక్విడ్ అయితే వచ్చేసింది. నేను ఒక్క నిమ్మకాయ ఒక షాంపూ తీసుకున్నాను. మీరు ఒక లీటర్ వరకు చేసుకోవాలనుకుంటే రెండు నిమ్మకాయలు రెండు షాంపూలు తీసుకోండి. పదే పదే చేసుకోకుండా ఎక్కువ గిన్నెలు పడతాయి, మేము ఎక్కువ గిన్నెలు తోముతాం అనుకునే వాళ్ళు ఒక లీటర్ చేసి పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇలా ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, అయిపోయిన ఖాళీ విమ్ బాటిల్స్ కానీ లేదంటే మీకు దగ్గర ఉన్న వాటర్ బాటిల్స్ కానీ ఏవైనా పనికిరాని బాటిల్స్ ఏవున్నా సరే దాంట్లో నింపి పెట్టుకోండి. నేను గిన్నెలో కడిగి చూపిస్తా చూడండి అండి. ఇది నిజమేనా అక్క, ఎలా ఉపయోగపడుతుంది, ఎలా గిన్నెలు క్లీన్ చేస్తుంది అనుకుంటారా? వందకు వంద శాతం నిజమండి, మంచిగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసుకొని వాడి చూస్తే మీకే అర్థమవుతుంది. గిన్నెలకు ఉన్న జిడ్డు కానీ నీసు వాసన కానీ అన్నీ పటాపంచలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఇందులో మనం నిమ్మకాయ వాడాం కాబట్టి, నిమ్మకాయ అలానే షాంపూ కూడా కొంచెం కూడా నీసు వాసన అనేది లేకుండా పోతాయండి. గిన్నెలో జిడ్డు కూడా బాగా వదిలిపోతుంది. చూస్తారు కదా, కొన్ని మిగిలినాయి కదా, మిగిలిన దాంట్లో ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేస్తే మీరు గిన్నెలు వాష్ చేసుకునే ప్రతిసారి కొంచెం ఇది వేసుకోండి. మనం విమ్ లిక్విడ్ ఎలా చేసుకుంటామో అలానే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం ఇది వేసుకొని కొన్ని వాటర్ కలుపుకున్నారంటే దాదాపు మనం షింకు నిండా ఉన్న గిన్నెలు మొత్తం ఒక రెండు చెంచాల ఈ లిక్విడ్ తోటి మనం క్లీన్ చేసుకోవచ్చండి. అలా అదేవిధంగా మనకి ఇంకెన్ని రోజులు వస్తుందో చూసారా. చూసారా, ఆ లిక్విడ్ పెట్టి రుద్దగానే నురగ ఎంత వస్తుందో, మనకి విమ్ లిక్విడ్ పెట్టి రుద్దిన దానికంటే కూడా ఎక్కువ వస్తుంది. అందులో విమ్ లిక్విడ్ చాలా రేటు కదా, ఇది చాలా చీప్ అండ్ బెస్ట్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి కెమికల్స్ ఉండవు, మీకు చేతులకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం షాంపూ అలానే నిమ్మకాయని యూజ్ చేస్తాం, ఇందులో ఇంక వేరే ఏమీ యూజ్ చేయలేదండి. చూసారా ఎంత బాగా మెరిసిపోతుందో. తప్పకుండా ట్రై చేసి వాడుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. జస్ట్ ఒక నిమ్మకాయ ఒక షాంపూ తోటి నెలకు సరిపడా లిక్విడ్ని తయారు చేసుకొని మనం గిన్నెలు కడుక్కోవడానికి ఉపయోగించుకోవచ్చు. అలానే మనకి వంటగట్టు అవన్నీ కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు అండి. నీసు వాసన లేకుండా జిడ్డు లేకుండా చాలా బాగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.